పాపే మా జీవనజ్యోతిలో సూర్య అందరి ముందు నాన్నగారు అన్నట్టు నువ్వు గొప్ప లాయర్ అవుతావు, నువ్వు గొప్ప హైట్స్కి చేరుతావు అని అంటూ ఉంటాడు. Thank you all అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. ఇక కుట్టి సూర్యబాబు అని చెప్పి ఇక కాళ్ళకి నమస్కరించుకుంటూ ఉంటుంది. కుట్టి లే అని చెప్పి ఇక కూర్చుంటూ ఉంటుంది. ఇక ప్రిన్సిపల్ మేడం, ఇప్పుడు భారతీ లా కాలేజ్ అయిన నా ప్రియమైన స్టూడెంట్ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్ జ్యోతి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జ్యోతి వస్తూ ఉంటుంది. ఇక అది చూసిన సునంద, ఈవిడేమో ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్, ఆనంది ఏమో సెకండ్ గోల్డ్ మెడలిస్ట్, వీళ్ళని పిలిచి ఇక్కడ మా ఇంట్లో సమ్మానం పెట్టించిన నా తప్పయింది అని అంటూ ఉంటుంది. ఇక అది విన్న శశికాంత్ జరిగేదేదో జరగని సునంద అని అంటూ ఉంటాడు. ఇక జ్యోతి అందరి ముందు కుట్టి గురించి చెప్పడం అంటే నా గురించి నేను చెప్పుకోవడం అని అంటూ ఉంటుంది. చెప్పాలంటే కుట్టికి నాకు దగ్గర పోలికలు ఉంటాయి. కుట్టి నేను చిన్నప్పుడు అనుభవించిన కష్టాల కంటే రెట్టింపు కష్టాలని అనుభవించింది. కుట్టి ఏదైనా సాధించాలి అనుకుంటే తను తప్పకుండా సాధిస్తుంది. మా ఇద్దరు పోలికలు ఒకేలా ఉన్నాయి, కొన్ని కలుస్తాయి. నేను కూడా అంతే, ఏదైనా సాధించాలంటే అలాగే సాధించాను అని అంటూ ఉంటుంది. అప్పుడు సునంద, ఈవిడేంటి మన కోడలతో పోలుస్తుంది అంటే ఈవిడతో పాటు మన కోడల్ని కూడా మనం అసహించుకోవాలా అని అంటూ ఉంటుంది. అప్పుడు శశికాంత్ వాళ్ళు ప్రేమ కొద్ది పొగుడుతున్నారులే అని అంటూ ఉంటాడు. ఇక కుట్టికి నేను చెప్పాలంటే అందరూ అంటున్నారు కుట్టి నా వల్లే గోల్డ్ మెడలిస్ట్ అయిందని, కానీ కుట్టి తనంటే తానే గోల్డ్ మెడలిస్ట్గా తీర్చిదిద్దుకుంది, నేను కేవలం సహాయం చేశాను అంతే అని అంటూ ఉంటుంది. నేను ఇప్పుడే కాదు కుట్టికి ఎప్పుడు సహాయం చేస్తూనే ఉంటాను, తనకి సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ఒక శిష్యురాలుగా కుట్టి నేను ఎంత సహాయం చేశాననుకంటే కుట్టి నాకు చాలా సహాయం చేసింది అని అంటూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే కుట్టికి నేను చేసిన సహాయం కంటే కుట్టి నాకు చేసిన సహాయమే గొప్పది. కొంతమంది ఇష్టమైన వాళ్ళ కోసం జీవితంలో ఏదైనా చేస్తూ ఉంటారు, కానీ కుట్టి నా కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది. ఇప్పుడనే కాదు, కుట్టి ఒక మంచి స్టూడెంట్గా చాలా గొప్ప పేరు తెచ్చుకుంది. కానీ తను ఒక మంచి